ప్రేమ కోసం ఒక మనిషి ఎంత దూరం వెళ్ళగలడు? ఎంతకాలం ఎదురుచూడగలడు? ఈ కథలో ఆ సమాధానం స్పష్టంగా కనిపిస్తుంది. పద్నాలుగు సంవత్సరాలు. మన కథ యాకోబుతో మొదలవుతుంది. తన అన్న ఏశావు కోపంనుంచి ప్రాణభయంతో పారిపోతున్నాడు. ఒక్కడే, వందల మైళ్ల ప్రయాణం. భవిష్యత్తేంటో తెలియదు. తన తల్లి స్వగ్రామమైన హారాను చేరాలనే ఆశతో ప్రయాణం చేస్తూ చివరికి ఒక బావి దగ్గర ఆడుతాడు. అతనికి తెలియదు ఆ బావి దగ్గరే అతని జీవితం పూర్తిగా మారబోతోందని. అక్కడ గొర్రెల కాపరులున్నారు. అంతలో ఒకరంటారు, అదిగో లాబాను కుమార్తె రాహేలు వస్తోంది అని. యాకోబు ఆమెను చూస్తాడు. అంతే, ఆ క్షణంలో అలసట మాయం, భయం మాయం. బావిమీద పెద్ద రాయుంటుంది. దాని తీయాలంటే చాలామంది కావాలి. కాని యాకోబు ఒక్కడే వెళ్ళి ఆ రాయిని దొర్లిస్తాడు. రాహేలుకు గొర్రెలకు నీళ్లు పెడతాడు. ఆనందంతో యాకోబు తన పరిచయం చెప్తాడు. నేను నీ తండ్రి సోదరి రెబేకా కుమారుణ్ణి అని. రాహేలు సంతోషంతో తన తండ్రి లాబాను దగ్గరకు పరిగెడుతుంది. లాబాను వచ్చి యాకోబును ప్రేమగా కౌగిలించుకొని ఇంటికి తీసుకెళ్తాడు. కొంతకాలం గడుస్తుంది. యాకోబు పనిచూసిన లాబాను నీ జీతం ఏం కావాలని అడుగుతాడు. యాకోబు ఒక్క క్షణం కూడా ఆలోచించడు. నీ చిన్న కుమార్తె రాహేలును నాకిచ్చి పెళ్లి చేస్తే నీ దగ్గర ఏడు సంవత్సరాలు పనిచేస్తాను అని చెప్తాడు. ఏడు సంవత్సరాలు చాలా పెద్ద సమయం. కాని రాహేలు మీద ప్రేమ వల్ల ఆ ఏడు సంవత్సరాలు యాకోబుకు కొన్ని రోజుల్లా అనిపిస్తాయి. చివరికి పెళ్లిరోజు వస్తుంది. ఇల్లంతా పండుగ వాతావరణం. కాని ఆ రాత్రి లాబాను యాకోబును మోసం చేస్తాడు. రాహేలు స్థానంలో తన పెద్ద కూతురు లేయాను పంపిస్తాడు. తెల్లవారేసరికి నిజం బయటపడుతుంది. యాకోబు గుండె పగిలిపోతుంది. లాబాను దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నేను నీ దగ్గర పనిచేసింది రాహేలు కోసమే కదా అని. లాబాను సమాధానం చెప్తాడు, మా దేశంలో పెద్ద కూతురుండగా చిన్న కూతురికి పెళ్లి చెయ్యరు అని. ఇంకో షరతు పడతాడు, మరో ఏడు సంవత్సరాలు పనిచేస్తే రాహేలును కూడా నీకే ఇస్తాను అని. యాకోబు అంగీకరిస్తాడు. మొత్తం పద్నాలుగు సంవత్సరాలు. యాకోబు ఇద్దరినీ పెళ్లి చేసుకున్నా అతని ప్రేమ రాహేలువైపే ఉంటుంది. లేయా నిర్లక్ష్యం చేయబడుతుంది. ఎవరూ ఆమెను పట్టించుకోరు. కాని దేవుడు చూస్తాడు. మనుషులు మర్చిపోయిన లేయాను దేవుడు గుర్తిస్తాడు. ఆమెకు పిల్లలనిస్తాడు. ఆ పిల్లలే తర్వాత ఒక గొప్ప జనాంగంగా మారతారు. మనిషి ప్రేమ ఒకవైపు, దేవుని ప్రణాళిక మరోవైపు. ఈ కథ మనకొక విషయం చెప్తుంది. మనిషి వేసుకునే ప్లాన్లు తప్పవచ్చు, ప్రేమ మోసపోవచ్చు, కాని దేవుని ఉద్దేశ్యం ఎప్పుడూ తప్పదు.
తెలుగు మరియు ఆంగ్ల భాషలలో మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.